సంగారెడ్డి జిల్లా రామచంద్రాపురం పోలీస్ స్టేషన్ పరిధిలో గ్యాస్ సిలిండర్ పేలి యువకుడు మృతి చెందాడు. ఎల్ఐజీ కాలనీలోని ఇంటి నెంబర్ నూట అరవై తొమ్మిది మొదటి అంతస్తు భవనంలో గురువారం రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషాల సమయంలో గ్యాస్ సిలిండర్ పేలిన ఘటనలో ఆనంద్ స్వరూప్ అనే యువకుడు మృతి చెందారు. భాస్కర్ ఇంట్లో రాత్రి సిలిండర్ లీక్ అవడంతో గమనించిన కుటుంబ సభ్యులు బయటకు వెళ్లారు. ఆ తర్వాత భాస్కర్ కుమారుడు ఆనంద్ స్వరూప్ గ్యాస్ సిలిండర్ ను మార్చే క్రమంలో ఒక్కసారిగా పేలింది గ్యాస్ సిలిండర్. దీంతో తీవ్ర గాయాలకు గురై ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఆనంద్ స్వరూప్ మృతి చెందాడు. ఘటనా స్థలానికి చేరుకున్న మియాపూర్ ఏసీపీ శ్రీనివాసరావు, రామచంద్రపురం పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. మంటలను ఆర్పేందుకు ఫైర్ సిబ్బంది వచ్చి మంటలను అదుపులోకి తెచ్చారు. తర్వాత క్లూస్ టీం చేరుకుని క్షుణ్ణంగా పరీక్షించి దర్యాప్తు చేపట్టారు.
గ్యాస్ అయిపోయిందని కొత్తది పెడుతుంటే సౌండ్ వచ్చింది. అది లీక్ అయిన సౌండ్ వస్తే బయటకు వెళ్ళమని చెప్పిండు మాకు. డోర్ తీసి మేము బయటకు వస్తుంటే వాడు డోర్ పెట్టడానికి వెళ్ళిండు. అప్పుడు సౌండ్ వచ్చి కింద పడిపోయిండు.
అంటే పెట్టేప్పుడు దాన్ని మొత్తం పూర్తి పెట్టలేదా?
సౌండ్ వస్తుందని చెప్పి వచ్చేసిండు.
మీరందరూ బయటకు వచ్చేసారు. ఆ బాబు ఒక్కడు డోర్ బంద్ చేసి బయటకు.
బయటకు వచ్చి డోర్ పెట్టడానికి మళ్ళీ వెళ్ళిండు. అప్పుడు కింద పడిపోయిండు.